హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో కబోర్డ్స్లో బట్టలు నీట్గా ఎలా మడత పెట్టుకోవాలి, ఎలా సర్దుకోవాలి, బట్టలు కింద పడ్డా సరే మడతలు అనేవి పోకుండా ఉండాలంటే ఎలా మడత వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. బట్టలు అన్నిట్లో కల్లా మడతేసుకోవడానికి మనకి కొంచెం కష్టంగా అనిపించేవి లాంగ్ ఫ్రాక్స్. ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ను కూడా సింపుల్గా నీట్గా ఈజీగా ఎలా మడతేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. లాంగ్ ఫ్రాక్ మొత్తాన్ని వెడల్పుగా తీసి అటువైపున అంచులు ఇటువైపున అంచులు ముడతలు అనేవి లేకుండా నీట్గా పట్టుకోండి. నీట్గా పట్టుకొని మడతేసుకున్న తర్వాత ఇదిగోండి ఒక్కొక్క అంచు ఇలా మడతేసుకుంటా సమానంగా వచ్చేలాగా ఇలా నీట్గా మడతేసుకోండి. అంచులు ముడతలు అనేవి లేకుండా చూసుకోండి. ముడతలు అనేవి లేకుండా నీట్గా ఇదిగోండి ఇలా ఇదిలిచ్చినట్టుగా నీట్గా మడతేసుకోండి. తర్వాత ఇదిగోండి చేతులు ఉన్నాయి చూడండి. ఈ చేతులు నీట్గా మడతేసుకోవడం కూడా పెద్ద టాస్కేనండి. ఈ చేతులను కూడా వీడియోలో నేను చూపించినట్టుగా ఈ విధంగా మడతేసుకోండి. మడతేసుకున్న తర్వాత లాంగ్ ఫ్రాక్ ఇలా పొడవుగా వేసాం కదా, పొడవుగా వేసిన దాన్ని ఇదిగోండి ఇలా రెండు భాగాలుగా మడత వేసుకోండి. రెండు భాగాలుగా మడతేసిన తర్వాత ఒకవైపు భాగం ఉంది కదండి, మనం చేతులు మడతేసాం కదా, ఆ భాగాన్ని ఇటువైపున పాకెట్ లాగా ఉండిద్ది, ఖాళీ ఉండిద్ది చూడండి, హోల్ లాగా ఉండిద్ది. ఈ గ్యాప్లోకి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకుంటే లాంగ్ ఫ్రాక్ అనేది చాలా నీట్గా ఉండిద్దండి. ఇలా పెట్టుకుంటే లోపల నలిగిపోయినట్టు ఉండిద్ది అనుకుంటారేమో, అలా ఏమి ఉండదండి. ఇలా చేతులతోటి మనం నీట్గా సెట్ చేసామంటే ఇస్త్రీ చేసిన దానిలాగా నీట్గా పర్ఫెక్ట్గా ఉండిద్దండి. మనం బీరువాలో పెట్టుకున్నా కబోర్డ్స్లో పెట్టుకున్నా ఎక్కువ ప్లేస్ ఆక్రమించదు, చూడటానికి నీట్గా ఉండిద్ది. ఇలా లాంగ్ ఫ్రాక్స్ అన్నీ ఇలా మడతేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకున్నామంటే ఎక్కువ ప్లేస్ ఆక్రమించకుండా నీట్గా ఉంటాయండి. పొరపాటున జారి కింద పడ్డా కూడా మడతలు అనేవి పోకుండా ఉంటాయి. వీటిని పాకెట్ మడతలు అంటారండి. ఇలా పాకెట్ మడతలు కనుక వేసుకున్నామంటే బట్టలు అనేవి చూడటానికి చాలా అందంగా నీట్గా ఉంటాయి. తర్వాత మడతేసుకోవడానికి కొంచెం కష్టంగా అనిపించేవి మన శారీస్. వీటిని కూడా సింపుల్గా నీట్గా ఎలా మడతేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా నీట్గా మడతేసుకోవాలి. అంచులు అనేవి లోపలకు ఉండాలి. అంచులు అనేవి లోపలకు ఉండేటట్టు మడతేసుకోవాలి. అంచులు బయటకు ఉండకూడదు. బయటకు ఉంటే శారీ అనేది నీట్గా కనిపించదు. అందుకని అంచులు లోపలకు ఉండేటట్టు మడత వేసుకొని ఇదిగోండి అటువైపు అంచును ఇటువైపు అంచులు రెండు ఇలా మధ్యలోకి వచ్చేటట్టు ఇలా మడత వేసుకొని, ఇందాక లాంగ్ ఫ్రాక్ చూపించాను కదా పాకెట్ మడతలు, సేమ్ దీన్ని కూడా ఇలా పాకెట్ లాగా మడత వేసుకుంటే చాలండి. చూడండి చూడటానికి నీట్గా ఉండిద్ది, జారిపోదు. బీరువాలో పెట్టుకున్నా కూడా జారి కింద పడ్డా సరే మడతలు అనేవి ఊడిపోవు. ముందు ముఖ్యంగా శారీ కింద పడ్డా మడతలు ఊడిపోవు. మనం నార్మల్గా శారీ మడత పెట్టుకుంటాం చూడండి, అవైతే కబోర్డ్లో నుంచి కానీ బీరువాలో నుంచి కానీ జారి కింద పడ్డాయి అనుకోండి మడతలు ఊడిపోతాయి. జాకెట్ కూడా ఇదిగోండి ఇక్కడ గ్యాప్ ఉంది కదా, పాకెట్ గ్యాప్, ఆ గ్యాప్లో జాకెట్ పెట్టుకున్నామంటే చాలండి.
శారీని ఈ విధంగా మడత పెట్టుకుంటే సరిపోయింది. తర్వాత పిల్లల టాప్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఇదిగోండి ఈ విధంగా మడతేసుకోండి. చేతులన్నీ లోపలికి వచ్చేటట్టు మడతేసుకొని అటువైపు అంచులు ఇటువైపుల అంచులు ఇదిగోండి ఇలా మడుచుకోండి. అంచులు అనేవి లోపలికి ఉండాలి, బయటికి రాకూడదు. వీటిని కూడా ఇదిగోండి రెండు భాగాలు ఇలా సమానంగా వచ్చేటట్టు మడతేసుకొని ఇలా పాకెట్ ఉంటుంది కదా, పాకెట్ ఉండేటట్టు చూసుకోవాలి. పాకెట్ అనేది పైకి రావాలి, అలా మడత వేసుకోవాలి. ఇలా పాకెట్లోకి పెట్టేసుకోండి. చూడండి టాప్ అనేది ఎంత అందంగా ఉందో, ఎంత నీట్గా ఉందో. కబోర్డ్లో ఇలా మడతేసి పెట్టుకున్నామంటే ఎవరన్నా చూసిన వాళ్ళు వచ్చిన వాళ్ళు మనల్ని మెచ్చుకోకుండా ఉంటారండి. ఇలా మడతేసుకొని సర్దుకున్నామంటే అందరూ మనల్ని అసలు ఎంత బాగా మెచ్చుకుంటారు. ఈ టాప్ అనేది కింద పడ్డా సరే మడతలనేవి ఊడిపోవు. పిల్లలు బట్టలు అనేవి ఎలా పడితే అలా లాగేస్తారు కదా, వాళ్ళు ఎలా లాగినా సరే మడతలనేవి ఊడిపోకుండా నీట్గా ఉంటాయి. మన టవల్స్ కూడా ఇంతేనండి, సేమ్ ఇంక ఇలాగే మడతేసుకోండి. ఇలాగే మడతేసుకొని అటువైపున అంచులు ఇటువైపున అంచులు లోపలికి వచ్చేటట్టు మడత వేసుకొని పాకెట్ హోల్స్ వేసుకుంటే సరిపోయిద్ది. పాకెట్ హోల్ అనేది ఎటువైపుకి వీలుగా ఉండిద్ది, ఎటువైపున మడతేసుకోవడానికి మనకి వీలుగా ఉండిద్దని చూసి పెట్టుకోండి. ఇదిగోండి టవల్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా మడతేసి పెట్టుకున్నామంటే కబోర్డ్స్లో ఎంత అందంగా ఉంటాయండి. మన ఇంట్లో వాళ్ళు టవల్స్ అనేవి ఎలా పడితే అలా లాగేస్తారు. వాళ్ళు ఎలా లాగినా సరే మడతలు అనేవి అస్సలకి పోవు. మన శారీ పెట్టి కోట్స్ కూడా అండి సేమ్ ఇదే ప్రాసెస్లో మడతేసుకోండి. ఇవి కాటన్వి కదా, మడతేసుకునేటప్పుడు కొంచెం మనం ఐరన్ చేసినట్టుగా చేతులు పెట్టి నీట్గా రుద్ది మడతేసుకున్నామంటే ముడతలు అనేవి లేకుండా ఉంటాయి. కొన్ని కొన్ని బట్టలు మనం ఇస్త్రీ చేయించుకోలేం కదా, అన్ని బట్టలు ఇస్త్రీ చేయించుకోలేం కదండి. ఇస్త్రీ చేయించుకొని వాటిని ఇలా చేతులు పెట్టి రుద్ది మడతలేసుకున్నామంటే చూడటానికి ఎంతో నీట్గా ఉంటాయి. సేమ్ ప్రాసెస్ దీన్ని కూడా ఇలాగే హోల్లోకి ఇలా నీట్గా పెట్టేసుకోండి. చూడండి ఎంత అందంగా ఉండిద్దో, ఎంత నీట్గా ఉంటాయో. మనకి శారీ పెట్టి కోట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కదండి, ఎలా పడితే అలా లాగేస్తాం అవసరమైనప్పుడు. మనం ఎలా లాగినా సరే మడతలు అనేవి పోకుండా నీట్గా ఉంటాయి. పిల్లల జీన్స్ ప్యాంట్లు ఎలా మడతేసుకుంటే నీట్గా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇదిగోండి జీన్స్ ప్యాంట్ని ఇలా మడత వేసుకోవాలి. అటువైపు సగం ఇటువైపు సగం కాళ్ళు ఉంటాయి కదండి, వాటిని పైకి వచ్చేటట్టు ఇలా మడతలు పెట్టుకొని ఇలా మధ్యలోకి మడతేసి ఇలా మడతేసుకోండి. ఇప్పుడు నీటుగా ఉండిద్ది. ఇలా కాకుండా ఇందాక పాకెట్ హోల్ మడతలు ఉన్నాయి కదండి, అలా కూడా మడతేసుకోవచ్చు. అలా ఎలా మడతేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ ప్రాసెస్లో కూడా మడతేసుకోవచ్చు. ఇలా మడతేసుకున్నామంటే కొంచెం కబోర్డ్లోంచి కింద పడ్డాయి అనుకోండి, మడతలనే ఊడిపోతాయి. అలా కాకుండా పాకెట్ లాగా మడత ఎలా మడతేసుకోవాలో చూపిస్తాను చూడండి.
మనం నార్మల్గా మడతేసుకుంటాం కదండి, అలాగనే ఇలా మడతేసుకోండి. ఒకదాని మీద ఒకటి వేసేయండి. వేసేసి చేతులు పెట్టి రుద్దారనుకోండి, అస్సలు ఇస్త్రీ చేసినట్టుగా ఉంటాయండి. మనం ఇస్త్రీ చేపించి మడతేసి బీరువాలో ఎలా పెడతామో సేమ్ అలాగనే ఉంటాయి. మడత వేసేటప్పుడు మాత్రం చేతులు పెట్టి నీట్గా ఇలా ఐరన్ చేసినట్టుగా రుద్ది మడతేసుకోండి. సేమ్ ప్రాసెస్ ఇదిగోండి, దీన్ని కూడా ఇలా పాకెట్ లాగా మడతేస్తున్నాను. ఇలా మడతేసుకుంటే చాలండి, చూడటానికి నీట్గా ఉంటుంది. పిల్లలు జీన్స్ ప్యాంట్లు అనేవి ఎలా పడితే అలా లాగేస్తూ ఉంటారు, కింద పడేస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా లాగినా సరే మడతలు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఒకవేళ కింద పడ్డా మనం ఒకదాని మీద ఒకటి పెట్టేసామనుకోండి, నీట్గా ఉంటాయి. ఇలా మడతలు వేసి పెట్టుకుంటే కబోర్డ్స్ అనేది ఎప్పుడు సర్దే పని ఉండదండి. మనము ఎప్పుడో సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒక్కసారి సర్దుకుంటే చాలు, ఎక్కువ సర్దాల్సిన అవసరం ఉండదు. బట్టలన్నీ చిందరవందర అయిపోయినాయి, నిన్నే మడతేశాను, మళ్ళీ పిల్లలు లాగి చిందరవందర చేశారని భయపడాల్సిన అవసరం ఉండదు. పిల్లల షర్ట్లు కూడా అండి, ఇదిగోండి ఈ విధంగా మడతేసుకోండి. చేతులు అనేవి లోపలికి వేసేసి వెనక వైపు నుంచి మడతేసుకోవాలి. చేతులు లోపలికి వేసేసి ఇలా మడతేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా ఫాలో అవ్వండి. వీడియోలో నేను చూపించింది పర్ఫెక్ట్గా చూడండి, చూసి దీన్ని ఫాలో అయ్యి ఇలాగ మీరు మడతలు వేసుకోండి. మడతలు వేసుకొని బట్టలు అనేవి కబోర్డ్స్లో సర్దుకుంటే ఎలా ఉన్నాయి అని నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలా సింపుల్గా నీట్గా మడతేసుకోవచ్చండి. పిల్లల షర్ట్లు కూడా చూడండి ఎంత నీట్గా ఎంత సింపుల్గా మడతేసేసానో. మగవాళ్ళు లింగీలు ఉంటాయి కదండి, వీటిని కూడా నీట్గా ఎలా మడతేసుకోవాలో చూపిస్తాను చూడండి. మామూలుగా నార్మల్గా మనం మడతేస్తాం కదా, సేమ్ ఆ ప్రాసెస్లోనే మడతేసుకోండి. మడతేసుకొని ఇదిగోండి అటువైపున సగం ఇటువైపున సగం వేస్తున్నాను. కాకపోతే వాటికి నీట్గా రావట్లేదండి, వెడల్పు అనేది ఎక్కువ వస్తుంది. అందుకని మొత్తం ఇదిగోండి ఇలా మధ్యలోకి వేసేసాను. మడతలు అనేవి మధ్యలోకి వేసేసి ఇప్పుడు పాకెట్ హోల్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇటువైపున పాకెట్ లాగా వచ్చేసింది కదా, ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ని అందులోకి పెట్టేయటమే, అప్పుడు నీట్గా ఉండిద్ది. ఇదిగోండి పాకెట్లోకి పెట్టేసినాక చూడండి లుంగీ అనేది ఎంత నీట్గా ఉందో. మన వాళ్ళు స్నానం చేసి బట్టలు అనేవి ఎలా పడితే అలా లాగేస్తారండి. మగవాళ్ళు అయితే మరీ ఎక్కువ, వాళ్ళ బట్టల కోసం ఇంట్లో ఉన్న బట్టలన్నీ మొత్తం నలిపేస్తారు. అన్నీ తీసి పక్కన పడేసి వాళ్ళకి అవసరమైన వాటికి తీసుకుంటారు. వాళ్ళు ఎలా తీసినా సరే మనం తర్వాత ఈజీగా సర్దుకోవచ్చు, మడతలు అనేవి ఊడిపోకుండా ఉంటాయండి. లింగీని కూడా చూడండి ఎంత నీట్గా మడతేసాను. ఇప్పుడు పిల్లల టీషర్ట్లు కూడా ఇంతేనండి. ఇదిగో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేతులు అనేవి లోపలికి వచ్చేటట్టు మడతలు వేసుకోండి. అటువైపున భాగం ఇటువైపున భాగం రెండు కలిపి ఇదిగోండి ఈ విధంగా మడత వేసుకొని ఈ రెండింటిని కూడా ఒకవైపు మడతేసుకోండి. ఇప్పుడు చాలా చిన్న మడతలాగా వస్తాయి, ప్లేస్ ఎక్కువ ఆక్రమించదు. ఇలా మడతేసుకొని ఇలా ఐరన్ చేసినట్టుగా ఇలా అంటే టీషర్ట్లు కూడా ఇస్త్రీ చేసినట్టుగా నీట్గా ఉంటాయి. మనం షర్ట్లు అయితే ఇస్త్రీ చేయించుకుంటాం కానీ టీషర్ట్లు ఎక్కువ ఐరన్ చేయించాం కదా, వాటిని మడతేసేటప్పుడే ఇలా నీట్గా మడతేసామంటే ఐరన్ చేపిస్తే ఎలా ఉంటాయో సేమ్ అలాగనే ఉంటాయి. వీటిని కూడా ఇదిగోండి ఇలా పాకెట్లో పెట్టేసుకోండి.
చూడండి, టీషర్ట్ కూడా ఎంత నీట్గా ఉందో. కింద పడేసినా ఎలా లాగినా సరే మడతలు అనేవి అస్సలకి ఊడనే ఊడవు. చూడండి, టీషర్టు అసలు ఎంత అందంగా ఉందో. కొత్తది షాప్లోంచి తీసుకొస్తే ఎలా ఉండిద్దో సేమ్ మడతలు అనేవి అలాగనే ఉండయండి. పిల్లల నైట్ ప్యాంట్లు ఉంటాయి కదా, వాటిని కూడా ఇదిగోండి ఈ ప్రాసెస్లో మడతేసుకోండి. వీడియోలో నేను చూపిస్తున్నాను కదండి, సేమ్ ఇలాగనే మడతేసుకోండి. చక్కగా నీట్గా ఉంటాయి బట్టలు. ఈ ప్యాంట్ అనేది కొంచెం వెడల్పుగా ఉంది కదండి, అందుకని ఇదిగోండి కొంచెం వెడల్పు తగ్గటానికి ఇలా మధ్యలోకి మడతేస్తున్నాను. సేమ్ ప్రాసెస్ అండి, దీన్ని కూడా ఇలా మధ్యలోకి మడతేసుకొని ఇలా పాకెట్లోకి పెట్టేసుకోవటమే. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఈ విధంగా పాకెట్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి ప్యాంట్ అనేది ఎంత నీట్గా ఉందో. ప్యాంటు షర్టు రెండు కలిపి ఎలా ఒక సెట్ లాగా ఎలా పెట్టుకోవాలో తర్వాత చూపిస్తాను చూడండి. ఈ రెండింటిని కూడా సెట్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లల నైట్ డ్రెస్సులు సెట్ అనేవి వస్తాయి కదా, వాటిని ఇదిగోండి ఈ విధంగా లోపల పెట్టేసి ఈ మడత కింద పెట్టేసి ఇలా పాకెట్ లాగా చేసామంటే ఇంకా సెట్ అనేది మనం ఒకటే సెట్గా పెట్టేసుకోవచ్చు. పిల్లల నైట్ ప్యాంట్లు ఒకసారి ఉంటాయి, టీ షర్ట్లు ఒకసారి ఉంటాయి. వాళ్ళకి అవసరమైనప్పుడు వాటిని ఎలా పడితే అలా లాగేస్తారు. అలా లాగేయకుండా నీట్గా పెట్టుకోవడానికి ఇలా సెట్ చేసి పెట్టుకున్నామంటే చాలండి, చక్కగా నీట్గా ఉంటాయి. చూడండి, టీ షర్ట్ కూడా కింద పడట్లేదు. పిల్లలు వాళ్ళకి అవసరమైనవి సెట్ సెట్ ఇలా తీసుకొని ఇంక వాడుకోవచ్చు. పిల్లల అండర్వేర్స్ ఉంటాయి కదండి, వీటిని కూడా నీట్గా ఎలా మడతేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మడతేసుకోండి. అటువైపు నంచు ఇటువైపు నంచు రెండు కలిపి ఇలా మడతేసుకొని ఇదిగోండి ఇలా పాకెట్ ఉంది కదా, ఆ పాకెట్లోకి పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉంటాయో. పిల్లల అండర్వేర్లు అనేవి చాలా చిన్నవి కదా, బట్టల్లో ఎక్కడో ఉంటాయి, వాటిని వెతుక్కోవడానికి కష్టంగా అనిపించింది. ఇలా కర్చీఫ్లు కానీ అండర్వేర్స్ కానీ ఈ విధంగా మడతేసుకొని ఒక అట్టపేటలో పెట్టుకున్నామంటే చాలండి, పిల్లలకు అవసరమైనప్పుడు వెతుక్కునే పని లేకుండా చక్కగా తీసుకొని వాడుకుంటారు. తర్వాత మన సిల్క్ శారీస్ను కూడా నీట్గా ఎలా మడతేసుకోవాలో చూడండి. సేమ్ ఈ శారీని కూడా ఇంతే మడతేసుకోవాలి. ముడతలు అనేవి లేకుండా చూసుకోవాలండి. అంచులు ముడతలు అనేవి లేకుండా నీట్గా ఉండేటట్టు చూసి ఈ విధంగా మడతేసుకోవాలి. ఈ విధంగా మడతేసుకొని చాలా నీట్గా ఉండాలండి. ముడతలు అనేవి లేకుండా ఐరన్ చేసినట్టుగా ఇలా చేతులతో రుద్ది అప్పుడు మడతేసుకుంటే అచ్చం ఐరన్ చేయించుకున్న బట్టలలాగానే ఉంటాయి. ఇంకా సేమ్ ప్రాసెస్, శారీని ఇలా మధ్యలోకి రెండు మడతలు చేసేసి ఇలా పాకెట్ ఉంది కదా, ఈ పాకెట్లోకి పెట్టేసుకుంటే చాలండి. చూడండి శారీ ఎంత నీట్గా ఉందో. మనం ప్రయాణం చేసేటప్పుడు ఇలా మడతేసుకొని బ్యాగ్లో పెట్టుకున్నామంటే చాలండి, అసలు మడతలు అనేవి ఊడిపోకుండా ఎంత నీట్గా ఉంటాయో. ప్రయాణం చేసేటప్పుడు ఈ మడతలు మాత్రం బాగా ఉపయోగపడతాయి మనకి. దీంట్లో జాకెట్ కూడా ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి.
ఈ పాకెట్ ఉంది కదండి, ఈ పాకెట్లో ఈ చీరకు సెట్ అయ్యే జాకెట్లు ఉంటాయి కదా, ఆ జాకెట్ని ఇందులో పెట్టుకుంటే చాలు. మళ్ళీ మనం జాకెట్ ఎక్కడుందా అని వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. మళ్ళీ సపరేట్గా జాకెట్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా పెట్టుకొని బీరువాలో పెట్టుకుంటే ఎన్ని చీరలైనా పెట్టుకోవచ్చండి. మళ్ళీ జాకెట్లకి వేరే ప్లేసు చూసుకోవాల్సిన అవసరం ఉండదు. చూడండి ఎంత నీట్గా ఉందో బట్టలన్నీ చూడండి ఎంత నీట్గా మడతేశాను. ఇలా కబోర్డ్స్లో పెట్టుకుంటే చూడటానికి ఎంత అందంగా ఉంటాయోనండి. వీటిని మడతేసేటప్పుడే కొంచెం పనండి. ఈ వీడియో మీ అందరికి బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.